నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
కందులు దుర్గేష్ గారు నాకు మంచి మిత్రుడు. ఫస్టే అంటే ఎమ్మెల్యే గారి నుంచి మినిస్టర్ మంచి మిత్రుడు. నేను మినిస్టర్ అయిన తర్వాత ఆయన కలిసి అయిపోయినా, అన్న మీరు మినిస్టర్ అయినారు, మా సిద్ధవటం కోట డెవలప్ చేయాలన్నా మీరు చేయాలన్నా మనకి ఇదంతా. అప్పుడు కళ్యాణ్ గారు మాకు హామీ ఇచ్చినారు ఆ రోజు సిద్ధవటంలో. అన్న కృష్ణ నువ్వు ఇప్పుడు అడుగుతాను, మీ సీఎం గారు మీరు ప్రమాణం చూసిన మూడో రోజే నాకు పేపర్ ఇచ్చారు కృష్ణ, ఇదో మీ సిద్ధవటం మూడో రెండు విషయంలో చూపించినారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట చెప్తే మాట మీద నిలబడతాడు, ఎంత కోపం ఆ మాట కోసం. ఆ పవన్ కళ్యాణ్ గారి అందుకోసమే ఆయన చేస్తున్న సమాధానం. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తిగా చెప్పి ఆయన అంటే నడుస్తాడు అంటే మనకు మన దేవుడు కూడా మన నెత్తి మీద ఉంటాడు. ఎందుకంటే చిన్న ఉదాహరణ, కోడూరు అనే ప్లేస్, అక్కడ ఒక మహిళ ఒక పంచాయతీ ప్రెసిడెంట్, చిన్న పోస్ట్, ఆయన గుర్తు పెట్టుకొని మూడు వేల చిల్లర ఉండే గ్రామ పంచాయతీ ఉంది మన స్టేట్ లో. ఆ పంట వాతావరణంలో కోడూరు ఒకటి ఎందుకు పట్టుకొచ్చింది ఆయనకు? కోడూరు ఒకటి ఎందుకు పట్టుకొచ్చింది? కోడూరుకు వచ్చి ఆ మహిళను సన్మానించి ఆ ఊరు బాగోగులు చూసి ఆ ఊరిని ఏదో చేయాలని ఎందుకు తప్ప ఆయనకు? ఏ ఊరు గెలిచలేని రోజుల్లో పంచాయతీ పోస్ట్ అక్కడ గెలిపించారు. రాయలసీమ ఏరియాలో ఒక మహిళ గెలిచడం ఏంది అది ఆయన మనసులో పడింది. అదే పని ఇక్కడ వచ్చినారు. అంటే మీకు ఉదాహరణ చెప్తాను, పవన్ కళ్యాణ్ ఎటువంటి వాడని ఉదాహరణ చెప్తున్నా. ఎందుకు మర్చిపో మీరు అనుకుంటారా ఏదో మర్చిపోతాడు, మనమంతా మనకేం సాయం చేయలేడు, ఎనిమిది నెలలు ఆయన వచ్చిన తొమ్మిది నెలలు వచ్చి మనకేం సాయం జరగడంలో మనకేం జరగడం మీరు ఆలోచిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ ఎవరిని మర్చిపోడు, మనం మర్చిపోతుంది తప్ప పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు మర్చిపోరు. అది మీ హృదయంలో చేసేసుకోండి. ఇప్పుడు ఒకరో నిన్న ఒక సుండుపల్లి మీది సుండుపల్లి మండలము ఒక మారుమూల ప్రాంతం, మనకే తెలియదు అక్కడ ఎంపీడీఓ పెట్టారు, ఎంపీడీఓ ఉన్నారు, దుర్భాషలు ఇబ్బంది పెట్టారని. ఎక్కడో ఉన్న పవన్ గారు రాత్రి మా ఫోన్ వచ్చింది, కళ్యాణ్ గారు వస్తున్నారు కడపకు, మీకు తెలియదా అని. తెలియదని పార్టీ ఆఫీస్ ఫోన్ చేస్తే మాకే వేసేది లేదని. అప్పుడు మళ్ళీ మేము ఏదైనా కనుక్కుంటాము, కళ్యాణ్ గారు ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది, మార్నింగ్ వస్తానని చెప్పారు. అంటే చూడండి, అక్కడ మారుమూల ప్రాంతంలో జరిగిన ఇష్యూ ఇమ్మీడియట్లీ అక్కడ ఎప్పుడు అన్ని ప్రోగ్రామ్ శాంక్షన్ చేసుకొని ఒక ఎంపీడీఓ కోసం ఆయన సుండుపల్లి వచ్చి ఆయన పరామర్శి హాస్పిటల్ పరామర్శించి ఆయన ఫ్యామిలీతో దగ్గర ముక్కారు గంట సేపు పక్కనే ఉన్నా, ముక్కారు గంట సేపు ఏదో ఒక కుటుంబ సభ్యులు ఏదో దెబ్బతింటున్నట్టు, తల్లిదండ్రులు దెబ్బతిన్నట్టు దిగాల చూసి మాట్లాడతాను, నాకే నిజ కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకు ఇంత ప్రేమ జనాల మీద అతనికి? అటువంటి వ్యక్తి ఒక జన సైనికులు కానీ జనసేన లీడర్స్ కానీ నాయకులు కానీ ఎవరు మర్చిపోతారని ఎట్లా మనం ఎట్లా అనుకుంటాం మనం? అందుకోసం ఎవ్వరు నిరుత్సాహపడాల్సిన అవసరం లే, అందరూ మన జన సైనికులు, జనసేన కుటుంబం అంటే మనంతా. అందుకోసం ఎవరు నిరుత్సాహపడద్దు, మనమంతా జనసేనతో ఉంటాం, జన సైనికులుగా ఉంటాం, జనసేన నాయకులుగా ఉంటాం. అందరూ నాయకులే, అందరూ జన సైనికులు, ఎవరికి లీడర్ కాదు ఇంకోటి అందరూ సమానమే. ఓకేనా? మీరంతా ఎవరు సంతోషపడాల్సిన అవసరం లే. ముఖ్య కారణం ఏమంటే ఈరోజు సమావేశమైన కారణం, మనము పదకొండు సంవత్సరాలు కష్టాలంటే ఏదో చూసినాం. అంటే కష్టం అంటే అట్లా చూడలేదు, నరకం చూపించినారు. మనల్నే కాదు, మన లీడర్లు కూడా నరకం చూపించారు, నడిపించారు లీడర్లు, చీర చీరించుకున్నారు, వెహికల్ దొబ్బినారు, ఫ్లైట్లు ఉంటే ఫ్లైట్లు ఫ్లైట్లు క్యాన్సిల్ చేయించారు, రోడ్ల నుండి రెండు రోజులు మూడు రోజులు అక్కడ ఆపినారు. ఒకటిగా రెండు కాదు, అవసరమా అయింది సమస్యలు? వాళ్ళ ఫ్యామిలీకి అవసరమా? శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఫ్యామిలీ వాళ్ళకి చిరంజీవి ఫ్యామిలీ అంటే అటువంటి ఫ్యామిలీ ముందు సాధారణమైన దీక్షలు చేస్తూ, దీక్షలు చేస్తూ నడుచుకుని దేవుడి దగ్గర పోతూ ఎన్ని చేస్తాడు, ఎందుకు చేస్తాడు? ఓన్లీ ప్రజల కోసమే. మన స్టేట్ బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి, మనం ఏదో చేసుకోవాలి, మన ఉండంలో మనిషిని అనిపించుకోవాలని నేను కూడా ఆయన తపన. ఆయన కూడా పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు ఏం చూసుకోవడం లే, మీరు కొన్ని కొన్ని విషయాలు తెలియదు. ఆయన ఏదో అనుకుంటాడు, ఆయన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి ప్రజల కోసం ఖర్చు పెడతాడు, అది మీకు తెలియదు, దగ్గర ఉన్న వాళ్ళకి తెలుసు. పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యక్తి ఆ శక్తి, అది పదే పదే చెప్తున్నా. ఈ రోజు మన ముఖ్య కారణం ఏమిటి సమావేశానికి, రేపు పదకొండు సంవత్సరాలు కష్టపడి మనం ఇబ్బంది పడ్డాం కదా, పన్నెండో సంవత్సరం అనేది మనం మంచి రోజు ఉంటుంది మనకు. అంటే మంచి రోజు విజయోత్సవ సభ మాదిరిగా, విజయోత్సవ సభ మాదిరిగా మనం పన్నెండో ఆవిర్భావ దినోత్సవము పిఠాపురంలో. ఆ పిఠాపురం అంత దూరం ఎందుకు పెట్టుకున్నారని అడుగుతూ అడుగుతారు మీరు. పిఠాపురం అనే ఊరు ఆయన సొంత ఊరు కాదు. ఎందుకు ఆ ఊరు పోయినాడు, అక్కడ కంటెక్ట్ చేసినాడు. కంటెక్ట్ చేస్తే ఆ ఊరు ప్రజలు ఆయనకు ఒక తన్నలాగా, తమ్ముళ్ళలాగా వాళ్ళు చూపించిన ప్రేమ నిజంగా అసలు ఆయన ఇదే ప్రేమ అంటే ఒక కుటుంబ సభ్యులాగా ఉండాలి నాకు ఇదంతా. ఈయన దగ్గర ఈ పండుగ జరుపుకోవాలి నేను. ఇంతమంది నాయకులు, ఎర్రచందనం దొంగలు, శాండ్ మాఫియా దొంగలు, మైనింగ్ దొంగలు, ఇక్కడి నుంచి కూడా మన రాయలసీమ నుంచి కూడా కొన్ని దొంగలు పోయి అక్కడ పోయి ఒకరు టీవీ ఇస్తాం, ఏసీ ఇస్తాం, కూలర్లు ఇస్తాం, మీకు ఎంత డబ్బిస్తాం, అంత డబ్బిస్తాం, ఓటే పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ అక్కడ పిఠాపురం ప్రజలు అంతే ఒక ఎక్కడెక్కడ హిమాలయ పర్వతాలు ఒకటి ఒకటి సముద్ర బంగాళాఖాతంలో ఒకటి ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళు కూడా ఆ దొంగలు దొంగలు తన్నేశారు ఇలా ఒక రోజు. అందుకోసం ఆ ఊరి మీద ప్రేమ ఆయన అక్కడే జరపాలి పండగని ఆలోచించినాడు. మనమంతా దూరం కాబట్టి మనం స్వేచ్ఛగా పోవాలని, ఎక్కడెక్కడ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ స్వేచ్ఛగా కావాలని ఐదు వందల మంది కమిటీ వేశారు. ఇంతవరకు నేను ఎప్పుడు ఏ సభకి ఇల్లే ఇంతమంది కమిటీ వేయడం, అంతమంది కమిటీ వేసి వచ్చే ప్రజలు ఎలా తీసుకురావాలా, దూరం నుంచి వచ్చేవాళ్ళు పాపం ఇబ్బందులు పడతారు, వాళ్ళకి ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్కడ ఫుడ్ అరేంజ్ చేయాలా, ఎక్కడ అకామిడేషన్ చేయాలా అని ఇంతమంది కమిటీ వేసి ఆయన అంత జాగ్రత్త పడతానంటే, ఎందుకంటే మనం ఎవరు నొప్పి పడకూడదు, కుటుంబ సభ్యులాగా చూస్తారు కాబట్టి నొప్పి పడకుండా వచ్చిపోవాలని ఆయన తప్ప మనం కూడా అదేలాగా పదమూడు తేదీ మధ్యాహ్నం అన్ని ఊర్లోకి ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి వస్తారు. ఒక్కసారి మీకు రెండు టోల్ ఫ్రీ నంబర్ వాళ్ళు పెడతాం, ఒకటి గోపాలు, ఒకటి మా రవి, ఈ ఇద్దరు నంబర్ పెడతాం. మీరు ఎవరైనా వస్తారని నోట్ చేసుకుంటే ఈ రాయపేట ఏరియాకి సంబంధించి ఇక్కడ బస్సులు ఉంటాయి, ఇక్కడ ఎక్కడ చెత్త ఎక్కడెక్కడ మండలంలో అయితే ఎక్కడ ఎవరు ఉంటాయి, ఎక్కడ ఉంటాయి, ఎవరు దానికి సంబంధించి చెప్తాం.
రావాలనుకున్న ఇంట్రెస్ట్ గా ఉండేవాళ్ళు మీరు ఇక్కడ మీ ఫోన్ నంబరు, మీ పేరు, మీ ఆధార్ నంబర్ ఇస్తే మేము బస్సులు ఎక్కడ వస్తాయి ఎక్కడెక్కడ చెప్తాం. అందరికీ టెంపో ట్రావెల్స్ పెడతాము, ఏసీ టెంపో ట్రావెల్స్. అవి మీరంతా హ్యాపీగా పోయి రావాలని, బస్సులో బస్సులో మీరు ఏమైనా అలర్ట్ చేసుకోకుండా ప్రశాంతంగా పోయి ప్రశాంతంగా రాని. మా నంబర్ ఉంటారు మీ దగ్గర. మీరు ఎక్కడైనా సమస్య జరిగితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా దినేష్ ఉంటారు మాకు మీ అందరి ఆర్గనైజింగ్ లో మీరంతా చూసుకుని దగ్గర ఈ రాజంపేట సంబంధించిన దినేష్ చూసుకుంటాడు. మీరంతా దగ్గర నుండి చేసి ఏ సమస్య రాకుండా మీరు వచ్చి జై తెలంగాణ, జై janasena, జై janasena, జై pawan kalyan, జై పిఠాపురం, జై పిఠాపురం.
జై janasena, జై pawan kalyan, జై పిఠాపురం, జై పిఠాపురం.
Thank you, అందరికీ నమస్కారం.
అన్నా.
అంటే నా అన్నదమ్ములాగను నా కోసం ప్రారంభించే కొంతమంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే మా కీర్తన అయింది. అంటే కీర్తన అంటే మా ఆడపడుచు. ఇక్కడ ఈ పక్కన కూడా నా తోటి చెల్లెలు నా రెడ్డి రాణి గారు కూడా నాకు ఆడపడుచులు అంటే ఓ భూదేవితో సమానం నాకు. అంటే ఆడపడుచులు ఉండే సాటునే ఏదైనా కూడా మంచి జరుగుతుంది అనేది ఒక శుభవార్త. అంటే ఏదో శుభవార్త అంటే ఆడబిడ్డ ఉండాలి. అందుకోసం మన జనసేనకు ఫస్ట్ ఆయపట్టు janasena మహిళలు అంటే జన సైనికులు, వీర మహిళలు. అందుకోసం ఈ ఐదు వేల ఎనిమిది మంది ఎనిమిది వందల సభ్యత్వాలు చేసేదానికి కొంతమంది అహర్నిశలు రాత్రి పగలు ఒక టార్గెట్ గా పెట్టుకొని ఆ పేర్లు చెప్పాలంటే పాపం ఇరవై మంది టీం పనిచేసింది. ఆ టీము వాళ్ళకు నేను ఫస్ట్ వాళ్ళని తలకాయ పెట్టి వాళ్ళు నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే నా గొప్పతనం కాదది, నా దగ్గర ఉన్న నా టీం చేస్తారు చూడు, వాళ్ళ గొప్పతనం, నా గొప్పతనం కాదు. నేను డబ్బు పెట్టా అంతే, నా కోసం వచ్చినారు.
జ్యోతిరాణి గారికి, రెడ్రాజు అంకల్ గారికి, రామ రామ శ్రీను గారికి, కొట్టే శ్రీహరి గారికి, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలందరికీ నా నమస్కారం. జై janasena, జై janasena, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో janasena జెండా మోయాలంటే గతంలో చాలా భయపడేవాళ్ళు. ఈ రోజు ఇంతమంది ఈ janasena కార్యక్రమం కార్యక్రమానికి హాజరు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. రాజంపేట ప్రాంతంలో కాదు, మొత్తం రాయలసీమలో మన janasena party బలోపేతం కోసం కొత్త కార్యవర్గాన్ని, జనసేన కొత్త కార్యవర్గాన్ని మన పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేయబోతోంది. ఈ న్యూస్ కూడా మీ దగ్గరికి వీళ్ళ తీసుకొని వస్తారు రాబోయే రోజుల్లో. మీ అందరికీ మీ అందరికీ దాంట్లో సముచిత స్థానం ఖచ్చితంగా మన పెద్దలు కల్పిస్తారు. దయచేసి మీలో మీరు కొట్టుకొని ఇబ్బందులు పడకండి. రాబో రోజుల్లో ఈ రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఏకైక వ్యక్తి, చరిత్రలో చెప్పుకుంటా పవన్ కళ్యాణ్ గారి గురించి మనందరం. దయచేసి మన రాయలసీమ ప్రాంతాన్ని ఒక బహుమతిగా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే రోజు వస్తుంది. దానికోసం ముఖ్యంగా మనం రుణపడిన కుటుంబం ఎవరైనా ఉందంటే అతికారి కుటుంబం మాత్రమే అని చెప్తాను. Why? Because నేను నేను పర్టికులర్ గమనిస్తున్నాను, ప్రతిసారి రాజంపేట ప్రాంతం నుంచి ఒక్కరు రావాలన్నా భయపడే రోజుల్లో కేసులు పెట్టి మన మాటలు కూడా బయటకు చెప్పే భయం ఉన్న రోజుల్లో బయటకు వచ్చిన కుటుంబం అతికారి కుటుంబం. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మీ పర్సనల్ ఎజెండా కాదు ఇక్కడ, ఆ కుటుంబం కోసం నిలబడండి. మీ పర్సనల్ ఎజెండా పక్కన పెట్టి ఆ కుటుంబం కోసం నిలబడాలి. ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు మన పాకెట్ లో తీయాలంటే ఆలోచించే రోజుల్లో కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర గత సంవత్సరం పదహైదు లక్షల పైగా మెంబర్షిప్లు ప్రతి కార్యకర్తకి భరోసా కల్పిస్తూ చేసిన కుటుంబం అతికారి కుటుంబం. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఒక్క రాజంపేట ప్రాంతంలోనే ఐదు వేల ఎనిమిది వందల మెంబర్షిప్ చేసిన కుటుంబం అతికారి కుటుంబం. దయచేసి మీ పర్సనల్ ఎజెండాలతో రాజకీయాలు చేయకండి. janasena party బలోపేతం కోసం రాయలసీమ ప్రాంతంలో janasena జెండా ఎగరాలి. ప్రతి ప్రతి మండలంలో janasena జెండా దర్జాగా గౌరవంగా ప్రతి ఇంట్లో ఎగిరేలాగా ఇక్కడ janasena party మనం బలోపేతం చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తారు, మనకు సీటు ప్రకటిస్తారు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఒంటిమిట్ట టెంపుల్ డెవలప్ అవ్వాలన్నా, ఏపీ టూరిజం నిధులు ఇక్కడికి రావాలన్నా, ముఖ్యంగా సిద్ధవటం కోట డెవలప్ అవ్వాలన్నా ఒక్క janasena party వల్లే సాధ్యపడుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, అందరూ యూనిటీగా ఉంటే పదవులు కోకలు ఉన్నాయి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అతని అతని వర్గం, ఇతని ఇతని వర్గం అనే డిఫరెన్స్ ఉండవు. పార్టీకి అందరూ కావాలి, వైసీపీ వాళ్ళు కూడా కావాలి ఇప్పుడు. కనుక ప్రతి ఒక్కరిని కలిసికట్టుగా ఐక్యత భావంతో వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే janasena party మనకు అండగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు మనకు అండగా ఉంటాడు. ఒకే మాట చెప్తున్నా, హలో రాజంపేట చలో పిఠాపురం. హలో రాజంపేట చలో పిఠాపురం. ఒకటే, అక్కడ కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ఇంతమంది ఒకేసారి వస్తాం కాబట్టి. ఎవరికైతే సానుకూలంగా ఏ డిస్టర్బెన్స్ ఉన్నా మేము అడ్జస్ట్ అవుతాం అనే విధంగా చూసుకొని ప్లాన్ చేసుకొని ప్రతి మండలం నుంచి మన ప్లకార్డ్స్ కార్ అంటించి ఒక వీడియో పై మీరు రికార్డ్ చేసుకొని మీ మండల అధ్యక్షులు ఫలాని సమన్వయకర్తలుగా వీడియో సెండ్ చేయండి. ప్రతి మండలం నుంచి ఇంతమంది మనం తీసుకొని వచ్చాము, మనకు ఒక గర్వంగా ఉండేలాగా ప్రయత్నించండి. అండ్ డిజిటల్ స్క్రీన్ విషయం కూడా మీకు ఆల్రెడీ దినేష్ గారు చెప్పారు. డిజిటల్ స్క్రీన్ ద్వారా కూడా మన janasena party కుటుంబాన్ని ఇంకా బలోపేతం చేసే వాళ్ళం అవుతాం. ఎవరైతే రాలేకుండా ఉన్నారో వాళ్ళు కూడా డిజిటల్ స్క్రీన్ ద్వారా janasena party ఆవిర్భావ దినోత్సవాన్ని గమనించవచ్చు. ముఖ్యంగా పదకొండేళ్ల పవన్ కళ్యాణ్ గారి కష్టానికి ఈ రోజు పండుగ చేసుకోవడానికి వెళ్తున్నాం. Get ready. జై janasena, జై janasena.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! డిప్యూటీ సీఎం నుంచి సీఎం అవడానికి ఒక్క తరుణమే ఆసనం కాబోతుంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయ ఒక హిస్టరీగా ఆయన నిలిచిపోతాడు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన రాయలసీమ నుంచి మొత్తం అన్ని కాన్స్టిట్యుయెన్సీ నుంచి janasena కీలక పాత్ర పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక రాయలసీమ బిడ్డగా నా స్వార్థం ఇది, కానీ నా ప్రాంతం నుంచి నాయకులు పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సహాయ సహకారాలు ఎప్పుడు రాజంపేట రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి జనసైనికుడికి వీరమహిళకి ఉంటాయి. జై janasena, జై.